హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పుల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పుల్స్ చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు. చాలా తక్కువ టైంలో చేసుకొని చాలా ఇష్టంగా తినేయొచ్చు. ఈ పప్పుల్స్ అయితే చాలా రుచిగా ఉంటుంది. మరి ఎంతో రుచిగా ఉండే ఈ పప్పుల్స్ని ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పును తీసుకోవాలి. ఇప్పుడు వన్ టు టూ టైమ్స్ ఇలా ప్రాపర్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనం వన్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చిస్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక పండు టమాటోని తీసుకుంటున్నాను. టమాటోని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకోవాలి. Half tablespoon of salt వేసుకోవాలి. Next two to three drops of oil వేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ అవ్వనివ్వాలి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ పప్పు ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి స్పూన్తోని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక టూ మినిట్స్ పాటు మనం మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ మనం ముందుగా ten to twenty minutes soak చేసుకొని పెట్టుకున్న చింతపండు రసంని వేసుకోవాలి. Next half tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
Next one to two glass of water వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్ పాటు ఇలా మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఈ పప్పు బాయిల్డ్ అయ్యే గ్యాప్లో మనం పోపు మిశ్రమాన్ని చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. Next one tablespoon of ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక త్రీ టు ఫోర్ ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇలా ఒక మినీ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త శనగపప్పు వేసుకోవాలి. కాస్త మినపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ టూ టు త్రీ ఎల్లిపావుల్ని ఇలా తుంచుకొని వేసుకోవాలి. కాస్త మెంతి ఆకు యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు మిశ్రమంలో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, మన పోపు మిశ్రమం అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం పోపు మిశ్రమం చేసుకునే గ్యాప్లో పప్పు అయితే చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకుందాం. పప్పు బాయిల్డ్ అయ్యే టైంలో సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ మాకు సాల్ట్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు సాల్ట్ కనుక వేసుకోవాలనుకుంటే ఈ టైంలో వేసేసుకోండి. అండ్ మనం ముందుగా పోపు వేసుకున్న మిశ్రమాన్ని ఈ పప్పులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాయిల్డ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే పప్పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ pappulusu recipe చూడనీకి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీరు ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఈ స్టైల్లోనే చేసుకోవాలనిపిస్తుంది. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.